Welcome back అండి, welcome back to Naidu Study Circle. మరి ఈ రోజు మనం మరొక కొత్త చాప్టర్ నేర్చుకుందామమ్మా. ఇది నవోదయతో పాటు సైనిక్ స్కూల్ కూడా ఇంపార్టెంట్ టాపిక్కే. సో దీన్ని మనం అదే మనకి నవోదయ స్కూల్స్కి అయితే ఈ టాపిక్ నుంచి మనకి ఫైవ్ మార్క్స్ అనేవి వస్తాయి. ఎన్ని మార్క్స్ వస్తాయి? ఫైవ్ మార్క్స్ వస్తాయి. మరి ఇంత ముందు అయితే ఫైవ్ క్వశ్చన్స్ ఇచ్చేసి ఫైవ్ మార్క్స్ అనేవాడు. సో మరి ఫైవ్ క్వశ్చన్స్ ఇవ్వకుండా ఇప్పుడు టైం సేవ్ చేయడం కోసం ఫోర్ క్వశ్చన్స్ ఇస్తున్నాడు. మరి ప్రతి క్వశ్చన్ కి కూడా one and one by four mark అనేది కేటాయించాడు. టోటల్ గా మనకి ఫైవ్ మార్క్స్ ఇస్తున్నాడు. మరి ఈ టాపిక్ ఏంటి సార్ అంటే జామెట్రికల్ ఫిగర్ కంప్లీషన్ అని చెప్పేసి ఉంటుంది. సో అంటే జామెట్రికల్ ఫిగర్స్ అయినటువంటి ట్రయాంగిల్ ని, స్క్వేర్ ని, సర్కిల్ ని ఏ విధంగా కంప్లీట్ చేయాలి అంటే మనకి ఫిగర్స్ లో ఏం చేస్తారు సార్ అంటే మనకు ఉన్నటువంటి ట్రయాంగిల్, అదే విధంగా స్క్వేర్, ఇవ్వండి స్క్వేర్ సింబల్, అదే విధంగా సర్కిల్ సింబల్, ఈ త్రీ సింబల్స్ ను తీసుకుని వీటిలో హాఫ్ ఫిగర్ ఇస్తాడు, హాఫ్ ఫిగర్ ఇవ్వడు, లేదా కొంత ఫిగర్ అనేది ఇచ్చేసి కొంత ఫిగర్ ఇవ్వడు. దాన్ని మనం కంప్లీట్ చేయాలన్నమాట. కంప్లీట్ అంటే ఏంటి? ఆ ఇవ్వనటువంటి ఫిగర్ అనేది మనకు ఆప్షన్స్ లో ఎక్కడుందో దాన్ని నువ్వు గుర్తించేసి నువ్వు దాన్ని ఫైండ్ అవుట్ చేయవలసిన అవసరం అనేది ఉంటుంది. ఓకేనా? సో వెరీ ఈజీ చాప్టర్, చాలా ఈజీగా ఈజీగా మనం మార్క్స్ అనేవి ఇక్కడ తెచ్చుకోవచ్చు. చాలా ఈజీగా మనం మార్క్స్ అనేవి క్యారీ చేయొచ్చు. ఈజీ మార్క్స్ ఫైవ్ ఫైవ్ వచ్చేస్తాయండి. అందరూ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. నవోదయకి అనేటప్పుడు చాలా మంది ఓకేనా ఈ రీజనింగ్ అదే మెంటల్ ఎబిలిటీ ఏదైతే ఉందో దాన్ని అందరూ చేస్తారు. సో కాబట్టి మీరు కూడా ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే ఇందులో మార్క్స్ ఎవరికీ పోవు. ఎక్కువగా మార్క్స్ పోయేది లాంగ్వేజ్ లోని, అదే విధంగా మ్యాథ్స్ సబ్జెక్ట్ లో పోతాయి. ఓకేనా? చాలా కేర్ఫుల్ గా చేయాలి. ఓకేనా? సో మరి ఇందులో చాలా ఈజీగా మార్క్స్ వస్తాయి, అందరూ అటెంప్ట్ చేయగలుగుతారు ఈ క్వశ్చన్స్ ని, ఎందుకంటే ఈజీగా అనిపిస్తుంది క్వశ్చన్ చూడగానే. ఓకేనా? సో ఇది మనకు ఉన్నటువంటిది. ఓకేనా? ఈ చాప్టర్ అనేది ఎవరైనా సరే చేయగలుగుతారు. సో మరి అలాంటప్పుడు దీన్ని ఇంకాస్త ఎక్కువగా ప్రాక్టీస్ అనేది చేయాలి. ఓకేనా? సో మరి ఇక్కడ క్వశ్చన్స్ అనేవి ఎలా ఇస్తాడు సార్ అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక ట్రయాంగిల్ అనుకోండి. ట్రయాంగిల్లో ఏదో పార్ట్ అనేది ఇలా మిస్ చేస్తాడు, దీన్ని మనం కంప్లీట్ చేయాలి. ఓకేనా? దీనికి నీకు ఫోర్ ఆప్షన్స్ గా ఇలా ఇవ్వడము, లేదా అంటే ఈ పార్ట్ ఏదైతే ఉందో ఈ పార్ట్ లో ఏ షేప్ వస్తుందని చెప్పేసి అడుగుతూ ఉంటాడు అనమాట. ఓకేనా? సో నీకు ఏదో ఒక ఆప్షన్స్ అనేవి ఇలాగాక ఫోర్ ఆప్షన్స్ ఇస్తాడు. ఆ ఫోర్ ఆప్షన్స్ లో నీకు కరెక్ట్ ఆప్షన్ ఏంటని చెప్పేసి నువ్వు గెస్ చేయగలవు అనమాట. ఓకేనా? మరి క్వశ్చన్ చూద్దాం. క్వశ్చన్ చూస్తే చాలా ఈజీగా అనిపిస్తుంది, నీకు అస్సలు వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా? నవోదయకైతే నవోదయ ఎగ్జామ్కి అయితే ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి? ఫోర్ క్వశ్చన్స్ వస్తాయి, ఫైవ్ మార్క్స్. మరి సైనిక్ స్కూల్కి ఏమైనా వస్తాయా సార్ అంటే సైనిక్ స్కూల్కి కూడా రీజనింగ్ లో ఒక క్వశ్చన్ వరకు వచ్చే అవకాశం ఉంది. అర్థమైందా? రీజనింగ్ లో ఒక క్వశ్చన్ వరకు వచ్చే అవకాశం అనేది ఉంది. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. సో ఇది సో ఇక్కడ చూడండి, ఫస్ట్ క్వశ్చన్ కానీ మీరు చూసినట్లయితే ఇక్కడ నెంబర్ కూడా ఇస్తున్నాను. ఇది ఫస్ట్ క్వశ్చన్ అనుకుందాం. ఓకేనా? ఈ క్వశ్చన్ లో ఒక స్క్వేర్ సింబల్ లో ఒక పార్ట్ అనేది మిస్ చేశాడు. ఆ పార్ట్ ఏంటి అనేది చెప్పేసి మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఓకేనా? సో దీన్ని క్వశ్చన్ ఫిగర్ అందాము. క్యూఎఫ్ అని రాశానంటే క్వశ్చన్ ఫిగర్. ఇవన్నీ ఎవరు? Answer figures. Answer figures. ఇది క్వశ్చన్ ఫిగరు, ఇవన్నీ కూడా ఆన్సర్ ఫిగర్స్. ఓకేనా? సో మరి క్వశ్చన్ ఫిగర్ ని మనం ఫిల్అప్ చేయాలి సర్కిల్ లా. I mean sorry, ఇక్కడ ఇది వచ్చేటువంటి షేపు స్క్వేర్ కాబట్టి స్క్వేర్ లా షేర్ చేస్తూ నేను ఫిల్ చేస్తాను చూడండి, స్క్వేర్ లా ఫిల్ చేస్తున్నాను చూడాలి. ఓకేనా? సో ఇదిగోండి ఇలా ఫిల్ చేశాను స్క్వేర్ లా. ఓకేనా? ఈ పార్ట్ అనేది ఈ ఆ నాలుగు ఆప్షన్స్ లో ఎక్కడ ఉందో మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఏ పార్ట్? ఇదిగోండి ఇక్కడ మళ్ళీ నేను డ్రా చేస్తున్నాను. ఓకేనా? కొద్దిగా క్వాలిటీగా రాకపోవచ్చు, బట్ మీరు అబ్జర్వ్ చేసుకోగలగాలి. ఓకేనా? సో ఇది అన్నమాట. సో ఈ పార్ట్ అనేది మనకి ఆప్షన్స్ లో ఎక్కడ ఉందని చెప్పేసి చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్లీ బి ఆప్షన్ అనేది అవుతుంది. ఓకేనా? ఏబిసి ఏసిడిలకి అసలు సంబంధమే లేదు క్వశ్చన్ కింద దానికి ఉంది. ఓకే, మీరు అబ్జర్వ్ చేసి వచ్చి ఈజీగా ఉంది. ఓకేనా? మరి నెక్స్ట్ సమ్ చూద్దామా? మరి నెక్స్ట్ సమ్ కానీ చూసుకున్నట్లయితే, సెకండ్ సమ్ కానీ చూసుకున్నట్లయితే సో ఎలా ఇచ్చాడో చూడండి. ఇక్కడ ఇది కూడా ఒక స్క్వేరే, క్వశ్చన్ ఫిగర్ అందాం దీన్ని. మరి మిగతావన్నీ కూడా ఎవరు? Answer figures. ఓకేనా? ఇది క్వశ్చన్ ఫిగర్ అందాము, మిగతావన్నీ కూడా ఆన్సర్ ఫిగర్స్. మరి ఇందులో ఇచ్చినటువంటి క్వశ్చన్ ఫిగర్ మనం కానీ అబ్జర్వ్ చేసినట్లయితే ఈ స్క్వేర్ లో ఇగోండి ఈ పార్ట్ ను మనం కంప్లీట్ చేయాలి. నేను ఏదైతే డ్రా చేస్తున్నానో ఆ పార్ట్ అంటే మనకి ఇదిగోండి నేను సర్కిల్ చేసినటువంటి పార్ట్ రిక్వైర్డ్ పార్ట్. ఓకేనా? ఒక ట్రయాంగిల్ ఉంటుంది, రైట్ యాంగిల్ ట్రయాంగిల్ లా ఉంటుంది. ఓకేనా? సో ఈ పార్ట్ అనేది మనకు కావలసినటువంటి పార్ట్. మరి ఏ ఆప్షన్ అవుతుందా? కాదు. ఎస్, బి ఆప్షన్ అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్. సి ఆప్షన్ కాదు, డి ఆప్షన్ కూడా కాదు. చాలా ఈజీగా మీరు చెప్పొచ్చు అనమాట. ఓకేనా? మరి నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇది కూడా మనకి స్క్వేర్ సింబల్ ఇచ్చాడు. ఇది మనం థర్డ్ క్వశ్చన్ గా తీసుకుందాం. ఓకేనా? సో మరి ఇచ్చినటువంటి ఫస్ట్ క్వశ్చన్ అంటే I mean ఇటువైపు ఉన్నదాన్ని క్వశ్చన్ ఫిగర్ అందాము, లెఫ్ట్ సైడ్ ఉన్నదాన్ని, రైట్ సైడ్ ఉన్నదాన్ని మనం ఆన్సర్ ఫిగర్స్ అని చెప్పేసి పిలుద్దాం. ఓకేనా? మరి ఆన్సర్ ఫిగర్స్ లో మనకి ఏది ఆన్సర్ అవుతుంది? మరి దీన్ని కంప్లీట్ చేద్దామా? జామెట్రికల్ ఫిగర్ కంప్లీటేషన్ కదా మన లెసన్ పేరు. సో మరి దీన్ని కంప్లీట్ చేద్దాం.
మరి కంప్లీట్ చేసుకున్నట్లయితే ఒక ట్రయాంగిల్ షేప్ అనేది వస్తుంది. ఇదిగోండి, నేను ఎక్కడైతే సర్కిల్ చేస్తున్నానో ఆ షేప్ అనేది మనకు కావాలి. ఓకేనా? ఏ షేప్ వస్తుంది? ట్రయాంగిల్ షేప్ వస్తుంది. మరి ఫస్ట్ ఆప్షన్ కాదు, సెకండ్ ఆప్షన్ కాదు, ఫోర్త్ ఆప్షన్ ఉంది. అంటే ఏంటి? D option. కానీ ఇది ఎలా ఉంది? ఇన్వర్టెడ్ గా ఉంది, అంటే మనకి ఇమేజ్ లా ఉంది. ఓకేనా? అది కూడా కాదు. సో మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు? సి అనేది ఇక్కడ మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం, ఫోర్త్ క్వశ్చన్. ఓకేనా? సో ఇది కూడా మనకి ఏ షేప్ అమ్మా? స్క్వేర్ షేప్. ఇది కూడా స్క్వేర్ షేప్. మరి ఈ క్వశ్చన్ లో దీన్ని మనం క్వశ్చన్ ఫిగర్ అందాము, మిగతావన్నీ కూడా ఏమందాము? ఆన్సర్ ఫిగర్స్ అందాము. సో మరి కంప్లీట్ చేద్దామని క్వశ్చన్ ఫిగర్ ని స్క్వేర్ లా డ్రా చేద్దాము. ఇగో నేను ఎలా డ్రా చేస్తున్నాను మీరు అబ్జర్వ్ చేయాలి. సో స్క్వేర్ లా డ్రా చేసేటప్పుడు, ఓకేనా, స్క్వేర్ లా డ్రా చేసేటప్పుడు మనకి ఏదైతే డ్రా చేసామో ఆ పార్ట్ మనకు కావాలి. సో ఇలాంటి పార్ట్ అనేది మనకి ఎక్కడుందో అబ్జర్వ్ చేద్దాం. ఓకేనా? ఇలాంటి పార్ట్ అనేది మనకి ఎక్కడుందో అబ్జర్వ్ చేద్దాం. చాలా ఈజీగా మీరు సాల్వ్ చేయొచ్చు. ఓకేనా? చూడండి, ఇక్కడ చూసుకుంటే బి ఆప్షన్ కాదు, సి ఆప్షన్ కూడా కాదు. ఎందుకు సార్ అంటే నేను ఇదిగోండి ఎక్కడైతే సర్కిల్ చేస్తున్నానో అక్కడ మనకి స్లాంట్ గా ఇచ్చాడు కాబట్టి సి ఆప్షన్ కాదు. డి ఆప్షన్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే దీన్ని కటింగ్ అనేది ఎక్స్ట్రాగా ఇచ్చాడు, నేను ఏదైతే సెట్ చేస్తున్నా అది కాబట్టి డి కూడా కాదు. మన ఆన్సర్ ఏమవుతుందమ్మా? ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఈ ఆన్సర్స్ తో ఫిల్అప్ చేసినటువంటి ఆన్సర్ షీట్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను చేస్తున్న క్వశ్చన్స్ వీటి యొక్క పీడిఎఫ్ కూడా మీకు అవైలబుల్ గా ఉంచుతాను కింద. ఓకేనా? అక్కడ మీరు చూసుకోవచ్చు. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామా? Fifth question. Yes, fifth question already he's written their question figure and answer figures అని చెప్పేసి రాసి ఇచ్చాడు. సో ఇది ఫిఫ్త్ క్వశ్చన్ గా తీసుకుందాం మనం. ఓకేనా? సో మరి ఇక్కడ కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే టెన్ మనం కంప్లీట్ చేయాలి. ఓకేనా? సో ఎవరిని మనం కంప్లీట్ చేయాలి? ఇగోండి ఇలా మనం కంప్లీట్ చేయాలి. ఓకేనా? ఇలా మనం కంప్లీట్ చేయగలగాలి. ఓకేనా? సో ఇలా కంప్లీట్ చేసేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఫిగర్స్ లో ఏ ఫిగర్ అవుతుంది సార్ అంటే, మరి ఈ ఫిగర్ అయితే ఏదైతే మనకు కావాలో ఆ ఫిగర్ నేను ఇక్కడ మళ్ళీ డ్రా చేస్తున్నాను. ఇక్కడ ఒక ట్రయాంగిల్ ఇచ్చాడు, కింద రెక్టాంగిల్ షేప్ ఇచ్చాడు. ఓకేనా? ఈ ఫిగర్ అనేది మనకు కావాలి ఇందులో. సో మరి ఫస్ట్ ఆప్షన్ అవుతుందా? కాదు. ఎందుకు సార్ అంటే ఈ గ్యాప్ అనేది ఎక్కువ వచ్చేసింది. ఇప్పుడు ఫస్ట్ ఆప్షన్ మనం అనుకుందాము అంటే ఎస్ సెకండ్ ఆప్షన్ అవుతుంది. థర్డ్ ఆప్షన్ కాదు. ఎందుకు సార్ అంటే రివర్స్ లో ఉంది. ఫోర్త్ ఆప్షన్ కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ట్రయాంగిల్ రెక్టాంగిల్ ఒకే దగ్గర పెట్టేశాడు. కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుంది? సెకండ్ ఆప్షన్ అవుతుంది. ఓకేనా? Sixth question. Yes, sixth question కానీ మీరు చూసుకున్నట్లయితే ఇది కూడా స్క్వేర్సే, స్క్వేర్ నే కంప్లీట్ చేయాలి. సో ఇది క్వశ్చన్ ఫిగరు, ఇవి ఆన్సర్ ఫిగర్స్. ఓకేనా? సో మరలా ఇక్కడ కంప్లీట్ చేద్దాం. క్వశ్చన్ ఫిగర్ ని మనం స్క్వేర్ ని కంప్లీట్ చేద్దాం, స్క్వేర్ ని కంప్లీట్ చేద్దాం. ఓకేనా? కంప్లీట్ చేశానా? సో కొద్దిగా డ్రా చేసేటప్పుడు అటు ఇటు అవుతుంది, నో ప్రాబ్లం. సో మరి ఇలాంటి షేప్ ఎక్కడుంది? ఇలాంటి షేప్ ఎక్కడుంది? కంప్లీట్ చేసిన తర్వాత ఇదిగోండి సర్కిల్లో ఏదైతే నేను చేస్తున్నానో ఇలాంటి షేప్ ఎక్కడుందో మనం చూడాలి.
ఓకేనా? సో ఇలాంటి షేప్ అనేది మనకి ఎక్కడ ఉందో చూడాలి. సో మరి ఫస్ట్ ఆన్సర్ అవుతుంది మీరు బాగా అబ్జర్వ్ చేస్తే. సెకండ్ ఆన్సర్ అనేది ఇక్కడ కొన్ని డిఫరెంట్ వచ్చింది, మనకి డైరెక్ట్ గా రావాలి ఇలా. ఓకేనా? సో సెకండ్ ఆప్షన్ కాదు. మరి థర్డ్ ఆప్షన్ అవుతుందా? థర్డ్ ఆప్షన్ కి అసలు సంబంధమే లేదు. ఎందుకు సార్ అంటే ఇగోండి ఈ స్క్వేర్ లా ఉన్నది ఎక్స్ట్రాగా ఉంది. ఓకేనా? మరి ఫోర్త్ ఆప్షన్ చూస్తే ఫోర్త్ ఆప్షన్ అనేది వెరీ వెరీ డిఫరెంట్, చాలా డిఫరెంట్ గా ఉంది అసలు. ఆ మన క్వశ్చన్ ఫిగర్ కి ఆన్సర్ ఫిగర్ కి దానికి సంబంధమే లేదు. ఓకేనా? మరి సెవెంత్ క్వశ్చన్ చూద్దాం. ఇవ్వండి సెవెంత్ క్వశ్చన్ ఇక్కడ వాడే ఇచ్చేసాడు question figure and answer figure అని చెప్పేసి. సో మరి ఇది కూడా స్క్వేర్ టైపే కాబట్టి మనం ఈ స్క్వేర్ ని కంప్లీట్ చేద్దాం. Complete the square, complete the square. So what is our required figure? This is our required figure. So so where is it? ఒకసారి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే డి ఆప్షన్ కాదు, అదే విధంగా సి ఆప్షన్ కూడా కాదు. వాటికి వాటికి అసలు అస్సలు సంబంధమే లేదు. ఓకేనా? There is any relationship between, there is no relation. ఓకేనా? నెక్స్ట్ వన్ కానీ మీరు చూసుకున్నట్లయితే బిఏలో ఏదో ఒకటి అవుతుంది. మీరు ఎగ్జాక్ట్ గా అబ్జర్వ్ చేసినట్లయితే ఏ అనేది కరెక్ట్ ఆన్సర్. ఎందుకు సార్ అంటే దీని యొక్క లెంత్ ఎక్కువగా ఇచ్చింది, మీరు అబ్జర్వ్ చేయండి. బికి మనకి బి అనేది అంత లెంత్ అవసరం లేదు. ఇగో నేను ఏదైతే సర్కిల్ చేస్తానో దానిపైన అంత లెంత్ అనేది నీకు అవసరం లేదు. కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఎవరు? ఏ. ఓకేనా? చాలా వరకు ఏలే వస్తున్నాయి ఆప్షన్స్ అన్ని. మరి నెక్స్ట్ ఫిగర్ ఎయిత్ ఫిగర్ కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇది క్వశ్చన్ ఫిగర్ అందాము. నెక్స్ట్ వన్ ఏమందాము? ఆన్సర్ ఫిగర్స్ అందాము. ఓకే, ఇది కూడా స్క్వేర్ సింబలే. ఎక్కువగా స్క్వేర్సే వస్తాయి మీకు, ఎప్పుడో ట్రయాంగిల్ సర్కిల్ వస్తుంది కానీ చాలా వరకు స్క్వేర్ సింబల్సే వస్తాయి. ఓకేనా? సో దీన్ని మనం కంప్లీట్ గా క్లోజ్ చేద్దాం. క్లోజ్ చేసేటప్పుడు ఇలాంటి షేప్ ఏదైతే ఉందో, నేను సర్కిల్ చేశాను కదా, సో ఇక్కడ మళ్ళీ డ్రా చేస్తున్నాను. ఇలాంటి షేప్ ఏదైతే ఉందో ఇలాంటి షేప్ అనేది మరి ఎక్కడుందో ఒకసారి చూద్దామా? సో చూసుకున్నట్లయితే మనం డి ఆప్షన్ ఎలానో కాదు, బి కూడా కాదు. ఎందుకు సార్ అంటే నేను నేను ఇక్కడ ఏదైతే చేస్తున్నానో ఇది స్లాంట్ గా ఉంది లైన్, మనకి స్లాంట్ లైన్ కాదు కావాల్సింది. ఓకేనా? మరి మిగిలిన ఆప్షన్స్ లో ఇక్కడ ఏ ఉంది, ఇక్కడ సి ఉంది. మరి ఈ రెండిట్లో ఏదవుతుంది సార్ అంటే ఇదిగోండి ఈ సర్కిల్, I mean ఈ ఈ షేడ్ అయితే ఏదైతే ఉందో నేను సర్కిల్ చేస్తున్నానో రెండింటికి కూడాను సిలో కొద్దిగా ఎక్కువగా ఉంది, మనకి ఇంత ఎక్కువ అవసరం లేదు కాబట్టి సి ఆప్షన్ ఎలిమినేషన్, మరి ఇది కూడా ఏ అవుతుంది. ఓకేనా? సో మరి నైన్త్ క్వశ్చన్ చూద్దాం. ఎస్, నైన్త్ క్వశ్చన్ కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇది కూడా స్క్వేర్ ఫిగరే. This is question figure and remaining all are answer figures. ఓకేనా? First we complete the question figure. So question figure కానీ కంప్లీట్ చేసినట్లయితే మీకు ఒక ఎల్ షేప్ లో అటువంటి రిక్వైర్డ్ అవుతుంది అనమాట. ఎల్ షేప్ అనేది నీకు రిక్వైర్డ్ అవుతుంది. ఓకేనా? ఎల్ షేప్ అనేది నీకు రిక్వైర్డ్ అవుతుంది. అంటే నీకు ఇక్కడ సిడీలు ఎలిమినేషన్ అంటే ఏబీలోనే కావాలి. ఏబీలో కూడా నువ్వు పోల్ చేయవచ్చు ఈజీగా. బి అనే ఆప్షన్ లో మీరు ఇదిగో నేను ఏదైతే షేడింగ్ చేస్తున్నది అనేది ఎక్కువగా ఉంది కాబట్టి బి కూడా కాదు. కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? ఏ అవుతుంది. చాలా వరకు ఈ సిరీస్లు అన్ని కూడా ఏ ఫిగర్స్ అయ్యాయి మీరు కానీ అబ్జర్వ్ చేసినట్లయితే. మరి లాస్ట్ వన్ కానీ చూసుకున్నట్లయితే టెన్త్ క్వశ్చన్, ఈ వీడియోలో టెన్త్ క్వశ్చన్ కానీ మీరు చూసుకున్నట్లయితే సో ఇది కూడా మనకి స్క్వేర్ ఫిగరే ఇచ్చాడమ్మా. సో ఇది క్వశ్చన్ ఫిగర్ అవుతుంది, రిమైనింగ్ అన్ని కూడా ఆన్సర్ ఫిగర్స్ అవుతాయి. ఓకేనా? మరి దీన్ని మనం కంప్లీట్ గా క్లోజ్ చేసినట్టయితే కంప్లీట్ గా క్లోజ్ చేసినట్టయితే క్లారిటీగా తెలిసిపోతుంది. మరి ఈ షేప్ అనేది ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ లో ఎక్కడుంది, ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ లో ఎక్కడుందంటే కంప్లీట్ గా తెలుస్తుంది. It is exactly A. ఓకేనా? రిమైనింగ్ అన్ని కూడా మనకి క్లారిటీగా తెలిసిపోతున్నాయి, మిగతావేవి కూడా కాదు. ఓకేనా? ఇవి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసినటువంటి సమ్స్. మరొక వీడియోలో మరొక టెన్ సమ్స్ అనేవి చేద్దాం.